ఇలాంటి ఆపద రోషము కలిగిన ప్రవక్తకు సంభవించినప్పుడు, ఎందుకంటే శరీరానుసారంగా పుట్టినటువంటి మనుషులు కాబట్టి కొన్ని కొన్ని సమయాల్లో భయమేస్తుంటారు, కొన్ని కొన్ని సమయాల్లో ఏమండి బాధ కలుగుతూ ఉంటుంటుంది. ఈ ప్రవక్తకు అలాంటి భయమేసి బాధ కలిగినప్పుడు తప్పుకోవాలని, తప్పించుకోవాలని, దాక్కోవాలని పరుగులు తీసుకుంటూ ప్రయాణాన్ని కొనసాగించినప్పుడు నడవలేక అలసిపోయి, ఆకలేసి, దప్పిగేసి, ఎండవేళ ఏం చేయాలో తెలియక ఒక చోట కూర్చుండి దుఃఖంతో ప్రార్థన చేశాడు, బాధతో ప్రార్థన చేశాడు. ఏమని? నా ప్రాణం తీసుకోవయ్యా, నన్ను చంపేయవయ్యా అన్నట్టుగా. ఎందుకు? ఆ భక్తిహీనురాలు చేతిలో చనిపోయే కంటే, ఆమె భక్తిహీనురాలు, భక్తి కలిగిందా? కాదు. నీతి కలిగిందా? కాదు. అలాంటి భక్తి లేని స్త్రీ ద్వారా, నీతి లేని స్త్రీ ద్వారా ఈ ఆపద సంభవించింది. ఆమె చేతిలో చనిపోవడం కంటే నీ చేతిలో చనిపోవటం నాకు ధన్యతని ప్రాణాలు తీసుకోమని ప్రార్థించుకుంటూ సోలిపోయి పడుకున్నాడు. అప్పుడు దేవుడు ఆదుకునే దేవుడు, ఆదరించే దేవుడు, బలపరిచే దేవుడు, దేవుడు తన దూతను పంపించాడు. దేవునికి స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. దేవుడు తన దూతను పంపించి భుజము తట్టాడు, భుజము తట్టాడు. ఏలియా లే అని భుజం తట్టాడు. భుజం తట్టిన తర్వాత లేచాడు. ఎవరో నన్ను తట్టారు, ఎవరో నన్ను తాకారు, ఎవరో నన్ను లేపారను. అప్పుడు స్వరం వినబడుతుంది, దేవుని స్వరం వినబడుతుంది. ఏలియా, నీ శక్తికి మించిన ప్రయాణం నీ ముందున్నది. ఏమన్నదటమ్మా? నీ శక్తికి మించిన ప్రయాణం నీ ముందున్నది. అదిగో అక్కడ నిప్పుల కుంపటి మీద అప్పం ఉన్నది, రొట్టె ఉన్నది, ఆ ప్రక్కన నీళ్ళ పుట్టి ఉన్నది. అది తిని ఆ నీళ్లు త్రాగి ప్రయాణాన్ని కొనసాగించు. దేవునికి స్తోత్రం చెప్దాం. దేవుని స్వరము వినబడింది ఏలియాకు. కళ్ళు తెరిచి చూశాడు, ఎవరు కనపట్లా, ఎవరు కనపట్లా. ఈ పక్క చూస్తే నిప్పులు కుంపటి మండుతూ మండుతుంది, దాని మీద రొట్టెలు ఉన్నాయి, అప్పం ఉన్నాయి. ఈ పక్కన చూస్తే నీళ్ళ పుట్టి ఉంది. ఎక్కడి నుంచి వచ్చాయి? ఎక్కడి నుంచి వచ్చాయి ఇవి? ఈ నిప్పుల కుంపటి మీద అప్పము, ఆ నీళ్ళ పుట్టి ఈ అరణ్యంలో, ఈ ఎడారిలో ఎక్కడి నుంచి వచ్చాయంటే జీవము గల దేవుడు తన సేవకుని కొరత తీర్చడానికి, తన సేవకునికి ఉన్న భయమును తొలగించడానికి దేవుడు తన దూతను పంపించాడు. అక్కడ అన్ని ఏర్పాటు చేశాడు. అందుకే అపోస్తులైన పౌలు భక్తుడు ఒక చోట అన్నాడు కొరింథీ సంఘ బిడ్డలతో, ఉన్న వాటిని లేనట్టుగా పిలిచే దేవుడు అంట మనం ఆరాధించుతున్న దేవుడు. ఎలాంటి వాడటమా? ఉన్న వాటిని లేనట్టుగా మార్చే దేవుడు. మరి మీరు యూట్యూబ్లో కానీ, టీవీల్లో కానీ, సెల్ ఫోన్లో కానీ చాలా సాక్ష్యాలు వస్తున్నాయి. నా కడుపులో గడ్డ ఉంటుందయ్యా, పలానా చోట మీటింగ్కి వెళ్తే ఆ దైవజనుడు చెప్పాడు, నీ కడుపులో గడ్డ ఉంది, అక్కడ చేసుకుని ప్రార్థన చేస్తాను అన్నాడు. చేసుకుని ఆ ప్రార్థన చేశారు. తర్వాత చూస్తే కడుపులో గడ్డ లేదు. ఏమైపోయింది? జీవము గల దేవుడు మౌనముగా నుండునా, తన పిల్లల కాయనా మేలు చేయకుండునా. హల్లెలూయా. జీవము గల దేవుడు నమ్మకం ఉంచి గడ్డున్న స్థలమందు చేసుకుని దేవుడు చెప్పిన మాట ప్రకారం ప్రార్థించింది కనుక ఆ ప్రార్థన ఆలకించిన దేవుడు మేలు చేశాడు. ఏంటా మేలంటే ఉన్న గడ్డ లేకుండా చేశాడు, ఉన్న కడుపులో నొప్పి లేకుండా చేశాడు, ఉన్న గుండెల్లో నొప్పి లేకుండా చేశాడు, ఉన్న కిడ్నీలో రాళ్ళు లేకుండా చేశాడు. కారణం, ఆయన ఉన్న వాటిని లేనట్టుగా పిలిచే దేవుడు, లేని వాటిని ఉన్నట్టుగా మార్చే దేవుడు. లేని వాటిని విశ్వాసంతో ప్రార్థిస్తే ఏది లేదనుకున్నాను, తింటానికి ఆహారం లేదనుకున్నాను, త్రాగడానికి నీళ్ళు లేవనుకున్నాను, కానీ ఏలియా దగ్గర పెట్టాడా లేదా దేవుడు? ఏలియా దగ్గర పెట్టాడు. దేవుడు తన దూతను పంపించి నిప్పుల కుంపటి ఏర్పాటు చేసి ఆ నిప్పుల కుంపటి పైన రొట్టెలను పెట్టి పక్కన నీళ్ళలో పుట్టి పెట్టాడు. దేవుని ప్రజలారా, లేని చోట ఉన్నట్టుగా పిలిచే దేవుడే మనం ఆరాధించుతున్న దేవుడు ఆయనే నజరేయుడైన యేసయ్య. చప్పట్లు కొట్టి దేవుని కనపరుచుకుందాం. హల్లెలూయా. లేని వాటిని ఉన్నట్టుగా చేస్తాడు ఆయన. నిజమే, చాలా మంది అంటారు, నీ శరీరంలో రక్తం లేదమ్మా, శరీరం రక్తం లేదమ్మా అని డాక్టర్ చెప్పొచ్చేమో టెస్ట్ చేసి.
యేసయ్య తన రక్తాన్ని ఎక్కిస్తాడు నువ్వు మోకరించి ప్రార్థన చేస్తే. యేసయ్య తన రక్తాన్ని ఎక్కిస్తాడు నువ్వు మోకరించి ప్రార్థన చేస్తే. డాక్టర్ వచ్చేమో బ్లడ్ టెస్ట్ చేసి నీకు షుగర్ ఉందయ్యా, నీకు షుగర్ ఉందయ్యా అని నువ్వు మోకరించి ఉపవాసం ప్రార్థన చేస్తే, నువ్వు షుగర్ టెస్ట్ చేసుకుంటే నీకు షుగర్ లేదని అదే డాక్టర్ మళ్ళీ సాక్ష్యం చెప్తాడు. దేవుని చెప్పండి, హల్లెలూయా. ఎందుకంటే మనం ఆరాధించుతున్నది ఎట్లాంటి వాడమ్మా? ఉన్న దానిని లేనట్టుగా చేయాలంటే నువ్వు విశ్వాసంతో ప్రార్థన చేయాలి, నువ్వు పట్టుదలతో ప్రార్థన చేయాలి. ఆయన యేసయ్య జీవము గల దేవుడు.